హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో వాలంటీర్ల తొలగింపుకు రంగం సిద్ధం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్లకు ఊస్టింగ్ ఆఫర్. వాలంటీర్లను జగన్ రెడ్డి ప్రభుత్వం తొలగించేందుకు రగ్గ రంగం సిద్ధం చేసుకుంది. ఎన్నికల్లో వాలంటీర్ల వినియోగంపై ఈసీ తీవ్ర ఆంక్షలు పెట్టే అవకాశం ఉంది. ఓటర్లను ప్రభావితం చేస్తారు కాబట్టి వారి వద్ద ఉన్న ప్రభుత్వానికి చెందిన ఫోన్లు స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. ప్రక్రియలో ఎలాంటి జోక్యం చేసుకున్నా వారిపై కేసులు పెడతారు. అందుకే వైసీపీ చీఫ్ ప్లాన్డ్గా ఆలోచించి వాలంటీర్లను తీసేయాలని నిర్ణయించుకుందని చెబుతున్నారు. తాజాగా వైసీపీ ప్రభుత్వం ఓ జీవో జారీ చేసింది. దాని ప్రకారం వాలంటీర్లకు ఇచ్చే బహుమతుల విలువలను రెండు వందల యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లకు పెంచారు. ఈ డబ్బులన్నీ వారికి పంచిన తర్వాత తీసేస్తున్నట్లు ఉత్తర్వులు ఇస్తారు. వైసీపీ మళ్లీ రాగానే పెంచిన జీతంతో తీసుకుంటామని హామీ ఇస్తారు. ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేయించుకుంటారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రజల సమాచారం మొత్తం సేకరించినందున ఆ డేటాను వాడుకొని ఎన్నికల్లో వైసీపీని వైసీపీకి పనిచేస్తారు. వాలంటీర్లుగా తొలగించినందున వారిపై ఈసీ ఆంక్షలు విధించలేదు. ఈ ప్లాన్తోనే ముందుగానే వాలంటీర్లకు ఐదు వందల కోట్లు పంచేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తుంది. అయితే వాలంటీర్లను తొలగిస్తే పార్టీ ఫోల్డ్ నుంచి జారిపోతారని, టీడీపీ నేతలు ఎక్కువ డబ్బులిస్తే వారికే పనిచేస్తారన్న ఆందోళన ఈ ఆ పార్టీ నేతల్లో ఉంది. అత్యధిక మంది తమ పార్టీ కార్యకర్తలేనని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. కానీ ఇప్పుడు గతంలో గెలిపించిన క్యాడర్నే నట్టేట ముంచిన జగన్ రెడ్డి వాలంటీర్లను మాత్రం ఆదుకుంటారన్న గ్యారంటీ ఏమిటన్న చర్చ జరుగుతోంది. అందుకే వాలంటీర్లు వచ్చే ఎన్నికల్లో ఎన్ని చేసినా వైసీపీ పుట్టి ముంచడంలో భాగమవుతారు తప్ప ఓట్లు సంపాదించే అవకాశం ఉండదన్న అంచనాలు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.